U News Channel రోజు రోజుకి బహుజనవాదం చెప్తున్నాడు సూపర్ ప్రవీణ్ అన్న. అయితే బహుజనవాదాన్ని నేను ఎక్కడ ఇడిచిపెట్టలే, కాకపోతే తెలంగాణ ప్రాంతాన్ని ఎక్కువ చెప్పడం జరిగింది. తెలంగాణ ప్రాంతంలో మళ్ళీ ఎస్సీ బీసీ ఎస్టీల అధికారం అని చెప్పడం జరిగింది. కొత్తగా బహుజనవాదం మనం ఏం ఎత్తుకోలేదు. దగ్గర దగ్గర నేను ఎప్పుడైతే ఎన్టీవీలో జాబ్కి రిజైన్ చేసి ఇదే తీన్మార్ మల్లన్న నేను ఇద్దరం పాదయాత్ర పోయినామో రెండు వేల ఇరవై అది రెండు వేల ఇరవై నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు బహుజనవాదం గురించే మాట్లాడినా నేను. కాకపోతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక ఈ బీఆర్ఎస్ అనే ఒక తెలంగాణ పార్టీ, ఒకటే ఒక ప్రాంతీయ పార్టీ ఉన్నది, దీన్ని ఆగం చేసి మళ్ళీ తెలంగాణ ప్రజలను ఈ ఆంధ్ర నాయకుల కింద బానిసలను చేస్తారేమో, లేదో ఢిల్లీ నాయకుల కింద బానిసలను చేస్తారో, లేకపోతే ఈ గుజరాత్ నాయకుల కింద బానిసలు చేస్తారేమో అన్న ఒక ఆలోచనతోటి ఈ ఐదారు నెలలు ఎక్కువగా ప్రాంతీయవాదం గురించి మాట్లాడినా. అయితే ఈ ప్రాంతీయవాదం గురించి మాట్లాడే క్రమంలో మళ్ళీ ఈ దొరలు ఎవరైతే ఈ బీఆర్ఎస్ దొరలు ఉన్నారో వీళ్ళు మళ్ళీ ఎస్సీ బీసీ ఎస్టీలను ఎట్లా ఎట్లా ట్రీట్ చేస్తున్నారు అనేది గమనించిన నేను దగ్గరగా. వాళ్ళకు విలువ ఇస్తలేరు, వాళ్ళకు సముచిత స్థానం ఇస్తలేరు, వాళ్ళ మీద దాడులు జరిగితే మాట్లాడతలేరు. కేవలం రెడ్డి సంబంధించి వెలుమకు సంబంధించిన ఆ రిపోర్టర్లు వాళ్ళ వ్యవస్థలను ఎక్కువ బలోపేతం చేసుకుంటాను. మనలాంటి న్యూస్ ఛానల్ ఉండాలని వాళ్ళు కోరుకుంటలేరు. కాబట్టి బహుజనవాదాన్ని నేను ఎక్కడ విడిచిపెట్టలే. కాకపోతే ఈ కాంగ్రెస్ వచ్చినాక ప్రాంతీయవాదాన్ని ఎక్కువ ప్రమోట్ చేసిన. కాబట్టి ఇప్పుడైతే ప్రాంతం బలంగానే ఉంటూ బహుజనవాదం మరింత బలంగా ఉండాలని చెప్తున్నా.